రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఒకటో తేదీ సోమవారం రోజున V.Kota మార్కెట్ నందు దిగుబడి పెరగడంతో స్వల్పంగా తగ్గిన కూరగాయల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై ఐదు రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర యాభై ఐదు రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. దోసకాయలు బస్తా నాలుగు వందల రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర నూట పది రూపాయలు. కోసు బస్తా ఆరు వందల యాభై రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా ఆరు వందల రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర పదహైదు రూపాయలు, గరిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. అనపకాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర యాభై ఐదు రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, ఎస్టీఆర్ ఆరు యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఐదు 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 ముప్పై ఇరవై ఇరవై ఐదు యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఐదు యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఐదు యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, నూరు యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఇన్నూరు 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 ఇన్నూట యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, నూరు ఏడు ఇరవై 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 ఏడు ముప్పై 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 ఏడు ముప్పై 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 ఏడు ముప్పై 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 ఆరు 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 ఐదు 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 యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు ఆరు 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 వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, వెయ్యి యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, వెయ్యి నూరు నూరు వెయ్యి నూరు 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 ముప్పై ఇరవై ఇరవై నూట యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఏ ఫోర్ ఇరవై ఇరవై ఇన్నూట యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఎన్నూరు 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 నాలుగు నాలుగు ఆరు నాలుగు నాలుగు ఆరు నాలుగు ఐదు అరునూటి యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరునూటి యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఎస్కే యాభై రూపాయలు, యాభై రూపాయలు, నాలుగు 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 ఇరవై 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 నానూటి యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, నానూటి యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, ఎస్టీఆర్ ఆరు యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఐదు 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 ఐదు.